హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఏపీలో వాలంటీర్లతో ఉదయం 7 గంటల నుండే పంపిణీ అని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగింది. ఏమి ఇస్తున్నారు, ఏంటి అసలు ఏపీలో ఏమి అప్డేట్ అయితే రావడం జరిగింది అనే వివరాలు అయితే కనుక ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ ముందుగా మీరు తెలుసుకోవడం కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాం. ఏపీ ప్రభుత్వం అయితే కనుక మరో కీలక నిర్ణయం తీసుకుంది. వాలంటీర్లను భాగస్వామ్యం చేస్తూ అయితే కనుక మరో పథకానికి సంబంధించిన నిర్ణయం తీసుకుంది. వివరాలు చూసుకున్నట్లయితే ఇక నుండి వాలంటీర్ల పర్యవేక్షణలోనే రేషన్ పంపిణీ. వివరాలు చూసుకున్నట్లయితే కనుక సంచార వాహనాల ద్వారా ఇంటి వద్దకే రేషన్ సరుకుల పంపిణీ కార్యక్రమాన్ని ఈ నెల నుంచి మరింత విస్తృతం చేసినట్లు JC joint collector P Sampath Kumar సోమవారం ప్రకటనలో తెలిపారు. వాలంటీర్ల పర్యవేక్షణలో పంపిణీ చేయనున్నట్లు, ఇక నుండి సరుకులన్నీ కూడా వాలంటీర్ల పర్యవేక్షణలోనే పంపిణీ చేయనున్నట్లు పేర్కొన్నారు. ఉదయం 7 గంటల నుండి పంపిణీ చేయాలని, ఈ విషయమే ఆపరేటర్లందరికీ కూడా ఒకరోజు ముందుగానే వాలంటీర్లకు సమాచారాన్ని అయితే ఇవ్వాలన్నారు. అయితే వాలంటీర్లు యాప్లో ఆయా ప్రాంతాలను నమోదు చేసి పంపిణీ చేస్తారని అయితే పేర్కొన్నారు. గడువులోగా ఎవరైనా సరుకులు పొందలేకుంటే, అంటే సాధారణంగా 1 నుంచి 16, 17, 15 తేదీల మధ్యలో అయితే కనుక రేషన్ పంపిణీ అయితే కనుక పూర్తవుతూ ఉంటుంది. ఒకవేళ ఈ లోపు ఎవరైనా సరుకులు పొందలేనట్లయితే, అంటే ఇచ్చేటప్పుడు ఇంటి వద్ద లేనట్లయితే కనుక తిరిగి చివరి రోజైన 17వ తారీఖునైతే కనుక, అంటే ప్రతి నెల 17వ తారీఖు లాస్ట్ డేట్ అయితే రావడం జరుగుతుంది. ఆ 17వ తేదీనైతే కనుక ఆయా గ్రామ వార్డు సచివాలయాల వద్ద అయితే కనుక ఎవరైతే సరుకులు పొందలేదో వారు నేరుగా రేషన్ కార్డు అయితే తీసుకొని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళినట్లయితే అక్కడైతే కనుక రేషన్ పొందవచ్చు. లేదా మీ దగ్గరలో ఉన్న రేషన్ డీలర్ ఎవరైతే ఉంటారో అక్కడికి వెళ్ళైనా కూడా మీ కార్డు చూపించి 17వ తేదీలోపు అయితే కనుక రేషన్ పొందవచ్చు. సో ఇక నుండి అయితే ఇంటింటికి కూడా వాలంటీర్ల పర్యవేక్షణలోని రేషన్ పంపిణీ అయితే కనుక చేయబోతున్నామని చెప్పేసి ఏపీ ప్రభుత్వం అయితే కనుక స్పష్టం చేసింది.